అక్కడ దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి అలా తీసుకుంటే నేను కొన్ని కొన్ని చూడడం జరిగింది అమ్మవారి కాళికామాత పాదాల కింద శివుడు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది అంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు ప్రతిదీ మనం ఏం చేసినా అంతా ఆయన కనుసన్నల్లోనే జరుగుతుంది అని చెప్పి అంటే అమ్మవారి పాదాల కింద ఆయన ఉండటం కూడా అది ఆయన ఆజ్ఞేనా అసలు ఇలా ఉంది అని అంటే మామూలుగా ఇప్పుడు ఆడవారు మగవారు విషయానికి వస్తేనే మగవారిని కొంచెం హైలో ఉంచి ఆడవారు వాళ్ళ దగ్గర కొంచెం తక్కువగా ఉండే విధంగా అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి ఈ రకంగా భావిస్తారు అంటే ఆడవారి పాదాల కింద మగవారు ఉండటం అనేది మన మానవులకే చాలా తప్పుగా భావిస్తాం అట్లాంటిది దేవతలు అందులో ఆయన ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అనుకుంటున్నాము ఒక రకంగా వాళ్ళు భార్యాభర్తలుగానే మనం భావిస్తాము కాళికా మాత శివుడు అని అంటే మరి ఆవిడ పాదాల కింద ఈయన ఉండటం ఏంటి దీని వెనకాల ఎంతో డెప్త్ మీనింగే ఉండుంటుంది ఏదో ఆంతర్యం ఉండుంటుంది అనిపిస్తుంది ఉందా నిజంగా ఉంటే అదేంటి ఖచ్చితంగా ఉంది కాళికాదేవి సాక్షాత్ పార్వతీదేవి పార్వతీదేవి సౌమ్యంగా ఉంటుంది ఆమె ఆవేశం వస్తే కాళికాదేవి అవుతుంది అందుకే మనకు కూడా మనుషులు అంటూ ఉంటారు అపరకాలిలాగా ఆమె అనే ఒక స్త్రీని కోపం వచ్చిన స్త్రీని వర్ణిస్తూ ఉంటారు ఆమె అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది అని అంటే రక్త బీజుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు ఆడి ఒక ప్రత్యేకత ఏమంటే ఆడ రక్తం కింద పడితే ఒక బుట్ట కింద పడితే ఆ బుట్టలోంచి ఓ వంద మంది రక్తబీజులు అదే శక్తి కలిగిన వాళ్ళు పైకి లేస్తారు రాక్షసులు రాక్షసులు మళ్ళీ వాళ్ళని చంపితే ఆ వంద మంది నరికితే ఒక డ్రాప్ ఒక డ్రాప్ ఒకటి లేచినా కానీ దేవతలకు చేతులు అలసిపోతాయి వాళ్ళది నరకలేక నరకాలంటే ఒక సమస్య నరకపోతే ఒక సమస్య ఇలా అవుతుంది అప్పుడు దేవ అవతారంగా అమ్మవారు వచ్చి ఆ రక్తం కింద పడకముందే ఆ వస్తుంది వస్తుందేమో ఈ రక్తబీజలు అంతా ఉంటారు కదా యుద్ధక్షేత్రంలో వాళ్ళందరినీ మిక్కి మిగిలినటువంటి దేవతలు సంహరిస్తూ ఉంటే అమ్మవార్లు అమ్మవారి రూపాలు ఎన్నో రూపాలు యుద్ధం చేస్తూ ఉంటాయి అక్కడ వాళ్ళు ఎంత చంపినా వాళ్ళు లేస్తూ ఉంటే వాళ్ళ వల్ల కాదు వాళ్ళైనా కూడా అలసిపోతారు అనే విధంగా అప్పుడు కాళికా దేవిగా అమ్మవారు వచ్చి పడిన రక్తాన్ని పడినట్టు తాగేస్తుంది కింద పడితే కదా వాళ్ళు మళ్ళీ పుడతాడు అలా రాక్షసుడు రక్తం తాగి తాగి ఆమెకు ఒక ఉన్మాదం అయిపోతుంది రక్తం కదా తాగేస్తూ ఉంది రాక్షసుడు రక్తము అది ఒక కరుడు గట్టిన తీవ్రవాద రక్తం అది అలా ఆ తినేసి ఆ యొక్క రక్తానికి ఆమె రక్తం మరిగిన నాలుకలాగా ఆమెకి ఒక పెద్ద హైవేలాగా చేస్తుంది ఆమె నాలుక విపరీతమైనటువంటి అవతారం ఎత్తి ఉంది స్ప్రెడ్ చేసి ఎక్కడి దగ్గర ఆమె తీసుకునిస్తుంది ఆహారంగా తీసుకునిస్తుంది చివరికి ఎవరు ఉండరు యుద్ధ శీత మొత్తం తినేస్తుంటుంది ఈ దేవతలు పడితే దేవతలు దూరమైపోతారు ఈ ఉంటే ఈమె కూడా తినేస్తుంది అనేసి ఈమెకు ఈమె కంట్రోల్ చేసుకునే స్థితికి వెళ్ళిపోతుంది ఒక విధమైనటువంటి ఉన్మాద స్థితి అంటే ఆహాకారాలు చేస్తూ ఆమెకు అంత తీసుకున్నా కానీ ఇంకా ఏదో తినాలనేటువంటి స్పృహ కోల్పోయేసి మనం ఒక కాళికాదేవి ఈ కోపంతో మనము ఇలాంటి అవతరవతి రాక్షసులను చంపాము అది అంత ఏమి మర్చిపోతుంది ఒక ఆమె స్థాయికి కంట్రోల్ లేకుండా వెళ్ళిపోతుంది ఈమెం చేస్తుంది ఆ ఆవేశంలో ఏం కనిపిస్తే అది తినేద్దామనే విధంగా లోకాల పని అప్పుడు అందరూ పట్టోపరుగు సునామి వస్తే సముద్రతీని అలా పరిగిస్తారు అలా వరిగిత్తి పరమేశ్వరం స్వామి మీరే కాపాడాలి ఇప్పుడు మాకంత ధైర్యం లేదు ఈయన కూడా నేరు నేరపోతే ఈయన కూడా మింగేస్తుందంత ఆవేశం ఆమెకుంటుంది స్పృహం ఉండదు కదా ఎదురుగా శివుడు మన భర్త అనేటువంటి స్పృహ కూడా ఉండదు అప్పుడు ఈయన ఏం చేస్తాడు ఆమె వచ్చే వే చూసి గమ్మున పడుకుంటాడు కరెక్ట్గా ఆమె ఎక్కడో ఆహాహకాలు చేస్తూ ఆయన తెలియక ఆయన పైన కాలు పెడుతుంది ఆమె కాల్లో కన్ను ఉంటుంది కల కదవి ఆ కన్ను ద్వారా ఆమె శక్తిని మొత్తం ఆయన లాగేస్తాడు లోక ఉద్ధరణకు ఎంత శక్తి కావాలో అంత పెట్టి శాంతం వచ్చే వరకు చేసి ఆ తీవ్రతను తగ్గించి ఆమె అప్పుడు చూస్తుంది కాలు కింద ఎంత ఉందంటే అప్పుడు స్వామి అని ఆమె మామూలు శాంత స్వరూపం అవుతుంది అది ఆయన ఆయన పోయి ఆమె పదం కింద అలా పడుకోవడానికి ఆ కన్నులో అతీతమైన శక్తి ఉంటుంది ఆ కన్ను ద్వారా ఆయన ఏం చేస్తాడు ఆమె శక్తిని అంతా లాగేస్తాడు అంత శక్తి ఉంటే కాలుకి దీన్ని ఎవరు పూజించలేరు ఇప్పుడు ఆయన లోకోద్ధరణకు కావలసిన శక్తి మాత్రం పెట్టి ఆమె శాంతించి ఆమె స్పృహలోకి వచ్చేట్టు చేస్తాడు తప్పదు ఆయనకు అదేవిధంగా శివుడు మహావిష్ణువు నరసింహావతరం ఎత్తాడు నరసింహావతరంలో కూడా ఆయనకి బ్రెయిన్ ఆర్డర్లు లేకుండా వెళ్ళిపోతుంది హెకణ్ణి చంపేస్తాడు ఆయన ఆయనకి ఆయన ఎలా కంట్రోల్ చేసుకోవాలో అర్థం కాకుండా ఆయన విపరీతమైన ఆవేశంతో ఆ ఆవేశాన్ని మనం వర్ణించలేము అంత ఆ స్థాయి ఆవేశంతో వెళ్తా ఉంటే అప్పుడు అందరూ పరమేశ్వరం అడుగుతారు నువ్వు తప్పితే ఇంకా ఆయన శాంతపరిచే శక్తి ఎవరికీ లేదనేసి అప్పుడు ఆయన ఏం చేస్తాడు శరభేశ్వర అవతారం ఎత్తాడు శరభేశ్వరుడు జంతువు పక్షి మిక్సింగ్ ఓకే ఆయన జంతువు మనిషి మిక్సింగ్ నరసింహస్వామి ఈయన జంతువు పక్షి మిక్సింగ్ రెండు రెక్కలు ఉంటాయి శరభేశ్వరుడికి జంతువులాగా ఉంటాడు ఒక రెక్కలో ప్రత్యంగరాదేవి ఇంకో రెక్కలో దుర్గాదేవి రెండు రెక్కలుగా మారుతాడు చాలా శక్తివంతమైన రెక్కలతో ఎదురుగా వెళ్తాడు ఎదురుగా వెళ్ళినప్పుడు నరసింహస్వామి విపరీతం ఆవేశంతో గండ బేరుండ పక్షి అవతారం ఎత్తాడు గండబేరుండ నరసింహ జ్వాల నరసింహ స్తోత్రం కూడా ఉంది భీకర యుద్ధం జరుగుతుంది ఆ గండ బెండ పరిచికి శరబే అప్పుడు వీళ్ళు ఆయన్ని మళ్ళీ మన స్థితికి తీసుకురావాలి మన మనిషిని మన స్థితికి తీసుకురావాలి మన దేవతని అనేసి వీళ్ళు ఆయనలో ఉన్న శక్తిని మొత్తం కంట్రోల్ చేసేసి స్పృహలకు తీసుకొస్తారు ఇప్పుడు నాకు ఒక డౌట్ అడగాలనిపిస్తుంది నేను ఇది అడగడం కరెక్ట్ కాదేమో అంటే దేవతల్ని మనుషులతో పోలుస్తుంది ఎంత మూర్ఖురాలు అనుకోవచ్చు మన వాళ్ళు కూడా కానీ ఇప్పుడు మనం కోపం వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవాలి ఓపికతో ఉండాలి అని చెప్పంటూ ఉంటారు దేవతలకే సాక్షాత్తు అది కంట్రోల్ చేసుకోవడం పాసిబుల్ అవ్వక వేరే అంటే దేవుళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం ఇంకో అవతారం ఎత్తటము మొత్తానికి ఏదో రకంగా అక్కడ జరిగింది మరి మానవ మాత్రం మనకు ఎలా సాధ్యపడుతుంది అంటారు ఇదంతా మనకు సాధ్యపడదు ఆలోచిస్తే కానీ మనం అన్వేషిస్తే మనం సాధ్యపడటానికి అనేక మార్గాలు ఉపాయాలు చరిత్రలు ఉపదేశాలు ఎన్నో ఉన్నాయి అన్వేషించడం అంటే ఆలోచించడమా ఆలోచించి ఆలోచనతో ప్రారంభమవుతుంది ఏదైనా ఇప్పుడు ఆ సహనాన్నే కోల్పోతాం ఆ సమయంలో ఆలోచించే అంత ఉంటుందా ఆ సహనాన్ని కోల్పోయినప్పుడు మనం దాని యొక్క దుష్పరిణామం మనం ఎదుర్కొంటాం ఆవేశం అన్ని విధాలు ఆనందాయకం శ్రీకృష్ణ వారు చెప్పారు భగవద్గీతలో ఆవేశం అనేది జ్ఞాపక నరసింపజేస్తుంది నశింపజేస్తుందని చెప్పేశాడు ఆయన అయ్యో నాకు ఆవేశం ఐడియా రాలేదు నేను తొందరపడి చేసేసానంటే జ్ఞాపకశక్తి కోల్పోతాం ఆవేశం ఎక్కువ వచ్చే కొద్దిగా జ్ఞాపశక్తి కావాలనుకుంటే ఆలోచిస్తారు అంతే వాడు తిట్టడు కొట్టడు ఏం చేయాలో చేసేస్తాడు ఆలోచిస్తాడు బ్రెయిన్తో కొట్టారు శ్రీకృష్ణుడు శికుని బ్రెయిన్ మైండ్ గేమ్ గేమ్ పూర్తిగా నేను ఆయుధం పట్టును యుద్ధం చేయను అన్నాడు కానీ యుద్ధంతో ఆయన చేశాడు కౌరవులకి పాండవులకి యుద్ధం అవసరమా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే పోతున్న లెక్కలు కూడా వచ్చింది డిస్కషన్స్ ఉద్యోగపరంలో కానీ యుద్ధం వాళ్ళకి కాదు అవసరం శ్రీకృష్ణుడికి అవసరం శ్రీకృష్ణుడు వద్దు వద్దు కన్ఫర్మ్ చేపించాడు కన్ఫర్మ్ చేసి యుద్ధాన్ని నడిపించి అందరికి మట్టుకు పెట్టేస్తాడు ఆయన అంటే మోక్షాన్ని ఇచ్చాడు వీళ్ళంతా కలియుగంలో ఉండకూడదు ఆయనకే పెద్ద టెన్షన్ వీళ్ళకి కాదు టెన్షన్ శ్రీకృష్ణు వరకు టెన్షన్ ఆయనతో కూడా యనమన్న గురు ఆయనతో శ్రీకృష్ణుడు సమానం యుద్ధం చేసే వాళ్ళని కూడా ఓకే వాళ్ళకు కూడా మోక్షం తన పక్క పెట్టుకుంటే చంపలేడు అటువైపు పెడితే వాళ్ళ అటువైపు వాళ్ళ దొరకడం ప్రణాళికే పూర్తిగా మైండ్ గేమ్ ప్రణాళికే అది కాబట్టి ఇక్కడ ఆవేశాన్ని కోల్పోతున్నాము అంటే మనం మానసిక అదుపును కోల్పోతున్నామని అర్థం దానికి జరిగిన దానికి తర్వాత అప్పుడు ఇంకా మెచ్యూరిటీ ఎక్కువ అవుతుంది తప్పు చేసే లైన్ కదా ఇంకా ఫ్యూచర్లో చేయకూడదు ఆ మెచ్యూరిటీ వస్తుంది మిస్టేక్స్ ఆర్ ఇంక్రీజ్ యువర్ టాలెంట్ మిస్టేక్స్ ఆర్ ఇంక్రీజ్ యువర్ ఫ్యూచర్ తప్పు చేయకపోతే వాడు జడపదార్థమే ఏ తప్పు చేయదు క్రమశిక్షణ అంటే క్రమంగా శిక్షించుకోవడం అర్థం కాబట్టి ఇక్కడ సమయ సందర్భాన్ని బట్టి లైఫ్ అంటే ఒక లాజిక్ ఆ లాజిక్ ఏంటో ఆలోచిస్తే అర్థం అవుతుంది దాని ప్రకారం వెళ్ళగలిగితే అద్భుతంగా ఉంటుంది సమస్యలు రావాలా రాకపోతే దురదృష్టమే ఓకే సమస్య సమస్య అదే పెద్ద ఇప్పుడు మీరు చెప్పిన అంటే ఈ ఉదాహరణ తీసుకొని కూడా ఇప్పుడు మీరు ఇంత వివరణ ఇస్తే అర్థమైంది ఎందుకు అమ్మవారి పాదాల కిందర స్వామివారు ఉన్నారు అని చెప్పి కానీ అది అంటే ఈ జనరేషన్ వాళ్ళు తీసుకోవటం దాన్ని ఇంకొక రకంగా వాళ్ళకు అనువుగా ఉండే విధంగా తీసుకుంటారు అంటే ఆవిడ పాదాల కింద ఉన్నారు అని అంటే మనం ఎలా అయినా ఉండొచ్చు అనే ఒక ఆలోచన చాలా వరకు వస్తుంది కదా అంటే మనం ఏదైనా ఆలోచించే ముందు వాస్తవం తెలుసుకొని చేస్తే బాగుంటుంది చేసుకోవాలి దాన్ని పార్వతీదేవి అడిగింది శివుడిని స్వామి నేను ఎన్నో అవతారాలు ఎత్తాను మనం అదే దంపతులకు అందరూ మనల్ని అన్ని లోకాలను పూజిస్తారు నేను ఏ అవతారంలో ఉంటే నీకు నేను ఎక్కువ నచ్చుతాను అని అడిగిందంట పరమేశ్వరుని భర్తను నువ్వు ఖాళీ అవతారంలో ఉంటే నాకు చాలా ఇష్టం అన్నాడంట అదేంటంటే అది అసలు అంత వికృతంగా నేను ఏ అవతారంలో ఉండను అంత నల్లగా అంత భీకరమైన శబ్దాలు ఎవరో భయపడిపోతారు ఆ అవతారం నేను నచ్చుతున్నాను అంటే లోకోద్దరణ కోసం నువ్వు నువ్వు నీ ఆవేశంలో ఉన్న అందం నాకు మాత్రమే తెలిసిన నువ్వు ఎవరికి లోకాన్ని ఉద్ధరించడం కోసం ఆ స్థాయి అవతారాన్ని తీసుకొచ్చు అప్పుడు నీ యొక్క బాధ్యతాయుతమైనటువంటి నీ ముఖవర్చస్సు నాకు చాలా ఇష్టము అన్ని అవతరాలకి అందుకే ఆమె దశ మహావిద్యాలయం మొదటి దేవత కాళి తోత స్టార్ట్ అవుతుంది ఓకే అంత గొప్ప కాలి కాళి అవుతారు ఆమె కూడా ఇక్కడ శివుడున్నాను చూసుకోదు కానీ ఆయన బాధ్యత ఆమె యొక్క శక్తి ఇంత ఈ స్థాయి శక్తిని భరించే సమర్థం సమస్త లోకాలకు లేదు ఆ శక్తిని మనం స్వీకరించాల్సిందని ఆయన అలా పడుకొని ఆ కన్నులోంచి తీసుకునేస్తాడు ఓకే ఓకే మనం ఇలాంటివన్నీ వింటుంటే మంచి మంచి మన లైఫ్కి సంబంధించిన కొన్ని విషయాలు దాంట్లోంచి తెలియకుండానే అర్థమైపోతుంటాయి నిజంగా చాలా బాగుందండి నేనైతే ఈ టాపిక్ కి ఫుల్ హ్యాపీ అంటే ఒక తెలియని విషయం తెలుసుకుంటే ఆ హ్యాపీనెస్ ఉంటది కదా నాకైతే ఆ ఫీలింగ్ వచ్చింది నిజంగా ఈ టాపిక్ అయిపోయేసరికి ధన్యవాదాలండి ధన్యవాదాలు కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి